గత ఆగస్టు నెలలో కురిసిన అకాల వర్షాల వల్ల పత్తి రైతులు మొత్తం కుదేలైపోయిన నేపథ్యం నెలకొంది ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా. ఫలితంగా చూసుకుంటే మాత్రం ఒక ఎకరాకు వచ్చేసి ఐదు నుంచి పదిహేను క్వింటాల వరకు రావాల్సినటువంటి పత్తి ఒక్కసారిగా మూడు నుంచి ఐదు ఐదు క్వింటాల వరకు రావడంతో రైతులు కుదేలైపోయి ఆవేదన వ్యక్తం చేస్తూ పంట మార్పిడికి పూనుకున్న ఘటన ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నెలకొంది. ఫలితంగా చూసుకుంటే మాత్రం ఇప్పటికే ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఆరుదల పంట వేసేందుకు మాత్రం రైతులు మొత్తం కూడా సమాయత్తమవుతున్న నేపథ్యం అవుతుంది. ఫలితంగా ఇప్పటికే ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు రెండున్నర లక్షల ఎకరాల్లో పైగా పత్తి పంట సాగు చేసేందుకు అన్ని సిద్ధమైపోతున్న నేపథ్యం అవుతుంది. పత్తి పంటను తీసివేసి మరలా దాంట్లో ఆరుదల పంటగా ఉన్నటువంటి మొక్కజొన్న పంట వేసేందుకు మాత్రం రైతాంగం మొత్తం సర్వం సిద్ధం చేస్తుంది. ఫలితంగా ఒక ఒకవైపున అగ్రికల్చర్ అధికారుల యొక్క సలహా మేరకు పంటలు మార్పిడి చేసుకుంటూ పంట దిగుబడి వచ్చే విధంగా, అంటే భూమి యొక్క సాంద్రతతో పాటుగా భూమి యొక్క పదును చూసుకుంటూ ఒక రైతాంగం మొత్తం కూడా మరో పంట మార్పిడికి శ్రీకారం చుట్టిన నేపథ్యం అయితే ఫలితం ఉంది. మొత్తంగా అయితే ఈ ఈ యొక్క ఘటన పంటలు ముమ్మరంగా పంట మార్పిడి చేసే యొక్క వ్యవహార శైలి చూసుకుంటే మాత్రం ముదిగొండ మండలంలో నెలకొని ఉంది. మొత్తం రైతులు మనతో పాటు ఉన్నారు. మనం మాట్లాడి చూద్దాం సార్. జనరల్గా చెప్పండి సార్, గత ఆగస్టు నెలలో కురిసిన అకాల వర్షాలలో పంట మొత్తం కూడా పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యం అయితే ఉంది. ఫలితంగా చూసుకుంటే మాత్రం పంట మార్పిడికి శ్రీకారం చుట్టారు రైతన్నులు. ఇప్పుడు ఈ మళ్ళీ మొక్కజొన్న అంటే పత్తి తీసేసి మొక్కజొన్న వేయడానికి సిద్ధమవుతున్నారు. ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు పత్తి మేము వేసుకున్న దానివల్ల వర్షాలు ఎక్కువయ్యి పూత దశలో బాగా కాపు పూత వచ్చే దశలో వర్షాలు తుఫాన బాగా వర్షాలు కురిసి భూమిలో నీరు పే ఎండ తేమ శాతం ఉండి ఆ పూత నిలవకుండా రాలిపోవటం జరిగి కాయ శాతం లేకుండా పోయింది. తేమ రాకపోవటం వల్ల అట్లా ఉండి పత్తి దిగుబడి పది పన్నెండు పదిహేను క్వింటాలు కూడా ఇంత గతంలో వచ్చిన పత్తి ఇప్పుడు ఐదు నుంచి మూడు నాలుగు క్వింటాలే దిగుబడి వస్తుంది సార్. ఆ మూడు నాలుగు క్వింటాల దిగుబడి కూడా దానికి కూడా మేము పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు లేబర్ కూలిచ్చి తీంచటం జరిగింది. అది తీంచినాక మళ్ళీ మార్కెట్లో మేము అమ్ముకోవాలన్నా కూడా మార్కెట్లో దాన్ని రేటు కూడా తక్కువలమ్మి ప్రైవేటు వాళ్ళు కొంటే ఐదు నుంచి ఆరు వేలే కొంటారు. ఆరు వేలు అని మనకి అట్లా అయితే నష్టం జరిగింది పత్తి వల్ల. బాగా రైతుకి అప్పులు కూడా అయినాయి, దానివల్ల పెట్టుబడులు కూడా ఎక్కువైనాయి. దాని మీద ఇప్పుడు దానివల్ల ఉండటం బాగుండదనే ఉద్దేశంతో దాన్ని తీసేసి మళ్ళీ ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నాం. ఈ మొక్కజొన్న కాడ మనకు ఎంతవరకు ఈ వర్షాలు ఏం చేస్తాయి అనేది కూడా కాల పరిస్థితి ఎట్లా ఉంటుందో కూడా తెలియకుండా ఉంది. పా తలనేసి పీసు కంకేసే టైంలో కూడా అప్పుడు మళ్ళీ తుఫానా వచ్చి వర్షం వచ్చి గాలి వానలకి పడిపోతాయి. అది కాడ నష్టమే జరిగింది. రైతు పరిస్థితి అయితే ఎప్పుడు గొయ్యే, రై అప్పులో నుంచి ఎప్పుడు బయటపడే పరిస్థితి లేదు. అప్పులే ఉంటున్నాయి సార్. ఆ అప్పుల నుంచి రైతు బయటపడే పరిస్థితి లేదు సార్.
సో మొత్తంగా చూసుకోవచ్చు. మరో రైతు మనం మాట్లాడి చూద్దాం. జనరల్గా మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు? ఈ పత్తి పంటను తీసేసి మళ్ళీ మొక్కజొన్న వేస్తున్నారు కదా, మీకు ఎట్లా, మీరు ఎందుకు పత్తి పంట తీయాల్సి వచ్చి మళ్ళీ మొక్కజొన్న వేస్తున్నారు?
మనం ఎనిమిది ఎకరాలు పత్తి పంట వేసినామండి.
ఎకరానికి మనకి ఇదివరకు పదిహేను పన్నెండు పదమూడు క్వింటాలు వచ్చేది. అట్లాంటిది ఈ సంవత్సరం వర్షాలు అది అధికంగా ఉండటం వల్ల ఎకరానికి మూడు నాలుగు క్వింటాలు వస్తుంది. అది తీసుడు కూళ్ళు కింటాకి మనకు పదిహేను రూపాయలు ఖర్చు పెట్టి మనం తీపిస్తున్నాం. అమ్ముదామంటే ఐదు వేల నుంచి ఆరు వేలు ఖరీదు ఉంది. బయట సీసీఐకి అమ్ముదామంటే సీసీఐ వాళ్ళు మన దగ్గర మ్యాచ్ అది ఇది కండిషన్ పెట్టి కొనేటట్లేదు. వాళ్ళు బేరగాల దగ్గర కొంటున్నారు. కింటాకి వంద రెండు వందలు తీసుకొని వాళ్ళ బేరగాల దగ్గర కొంటున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళని కొంచెం మందలియాలని మేము రైతుల నుంచి కోరుతున్నాం. మొక్కజొన్న మా పత్తి వల్ల లాస్ వచ్చింది. ఎకరానికి ఇరవై క్వింటాల ఇరవై వేల రూపాయలు లాస్ అవుతుందని పత్తి తీసేసి ఇప్పుడు మొక్కజొన్న వేసాం. మొక్కజొన్న కూడా మరి మంచి రేటు పెట్టి సీ గవర్నమెంట్ ఖరీదు చేయాలని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఎంత ఒక ఎకరానికి మొక్కజొన్న పత్తి తీసి వేస్తున్నందుకు రేటు వస్తున్న నేపథ్యం అయితే ఉంది, ఎంత ఖర్చు వస్తుంది మీకు?
మాకు ఖర్చు వచ్చేసి ఎకరానికి మామూలుగా ఇప్పుడు స్టార్టింగ్ వేయడానికే పదివేలు ఖర్చు వచ్చిందండి. ఆ తర్వాత ఒక పది ఇరవై వేలు ఖర్చు అయితే వస్తుంది మొక్కజొన్న వేయడానికి. అది నూర్పిడి చేసేసరికి ఒక ఐదు వేలు ఖర్చు వస్తుంది. మొత్తం పాతిక వేలు ఖర్చు వచ్చింది. మేము ఒక ముప్పై క్వింటాలు అయితే యావరేజ్ మేము ముప్పై క్వింటాలు అవుతుంది అనుకుంటాం, వాతావరణం అనుకూలంగా మంచిగా ఉంటే. ముప్పై క్వింటాల మీద ముప్పై పదిహేను వందలు వేసుకున్నా కానీ నలభై ఐదు వేలు అట్లా వస్తే ఒక అట్లా మిగిలినా కానీ మాకు ఒక ఇరవై వేలు మిగిలితే ఆశ కోసం ఈ మొక్కజొన్న వేస్తున్నామండి. ఎకరానికి ఒక ఇరవై వేలు మిగులుబాటు అయితే అనే ఆశ మీద ఈ మొక్కజొన్న వేస్తున్నామండి.
జనరల్గా కూలోళ్ళు జనరల్గా కొరత ఉన్నది, కూలోళ్ళతోటి ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో ఒకసారి ఇలాంటి ట్రైలర్లు తీసుకొచ్చేసేస్తున్నారు. దీనికి ఎంత ఖర్చు వస్తుంది, దీనికి ఎంత టైం సేవ్ అవుతుంది?
దీనికి మామూలుగా ఇప్పుడు ఒక ఎకరం మొక్కజొన్న అంటే కూలీలు ఎకరానికి నాలుగు వందల చొప్పున రెండు కూలీ ఇవ్వమంటారండి. వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది వాళ్ళు వేయడానికి. మేము ఈ డ్రిల్ కొనుక్కొస్తే మాకు ఆరు వేలన్నర ఏడు వేలలో డ్రిల్ వస్తుందండి. దీన్ని ఒక మనిషి రోజుకు వచ్చేసి మూడు రెండున్నర ఎకరాలు మూడు ఎకరాలు సింపుల్గా వేస్తుంది.
సో మొత్తంగా చూసుకోవచ్చు చాలా వరకు కూడా ఈ యొక్క యంత్ర సహాయంతో ఒక ఒక రోజుకు వచ్చేసి మూడు నుంచి అంటే రెండు నుంచి మూడు ఎకరాల పైగా కూడా ఈ యొక్క విత్తనాలు విత్తే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు అన్నదాత. మరోవైపున మాత్రం ఈ అంటే ఒక ప్యాకెట్ అంటే ఒక ఎకరానికి వచ్చేసి ఒక ప్యాకెట్ వరకు కూడా ఈ యొక్క సాగు అంటే ఈ విత్తనాలు విత్తే విధంగా ప్రణాళిక రచించుకుంటూ రైతన్న ముందుకు పోతున్న నేపథ్యం ఉంది. ఏఈఓ కూడా మనతో పాటు ఉన్నారు, మనం మాట్లాడుద్దాం. అసలు ఈ యొక్క రైతులకు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు వారు పంట సేద్యం విషయంలో మాట్లాడుద్దాం ఒకసారి. జనరల్గా మేడం, ఈ యొక్క పత్తి పంటకు సంబంధించి పంట మార్పిడికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, దానికి సంబంధించి ఇప్పటివరకు కూడా చూసుకుంటే మాత్రం చాలా వరకు గడిచిన అకాల వర్షాల వల్ల కూడా పంట మొత్తం కూడా పత్తి మొత్తం నష్టపోయి రైతులు వేదన పడుతున్న నేపథ్యం ఉంది. ఫలితంగా పత్తి పంట తొలగించేసి ఇప్పుడు మొక్కజొన్న వేయడం కోసం సిద్ధమవుతున్న నేపథ్యం ఉంది. మీ హెక్టార్లో మీ మీ క్లస్టర్ పరిధిలో ఎన్ని హెక్టార్ ఎన్ని వేల హెక్టార్లలో ఈ పత్తి పంట తొలగించేసి మొక్కజొన్న వేస్తున్నారు?
నమస్తే అండి. నే నాది కమలాపురం క్లస్టర్, ముదిగొండ మండలం. నా క్లస్టర్ పరిధిలో వచ్చేసి రెండు వేల ఎకరాల వరకు పత్తి పత్తి పంట ఉంటుంది. ఆ రెండు వేల ఎకరాల వరకు ఖచ్చితంగా తీసి మళ్ళీ మొక్కజొన్న మొక్కజొన్న మాత్రమే వేస్తారు. అది కాక కొన్ని బీడు భూములు ఉన్నవి కూడా మళ్ళీ తిరిగి మొక్కజొన్న వేసుకునే అవకాశం ఉంది. దాంతో ఏంటంటే మనకి రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల ఎకరాల వరకు మొక్కజొన్న పడే అవకాశం ఉంది. సో ఏంటి అంటే మొక్కజొన్నకి ఏంటంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. అది కాక ఏంటంటే మనకి తలన్ను వేసిన తర్వాత రైతు అంటే కొంచెం అది కాక మొక్కజొన్నతో పాటే ఇంకా వేరే ఏమన్నా పంటలు ఉన్నా కూడా వేసుకునే అవకాశం ఉంది. యాసంగిలో ఏంటంటే మొక్కజొన్న అన్నిటితో పోలిస్తే ఏంటంటే మొక్కజొన్న కంఫర్టబుల్ క్రాప్ అండి రైతులకి. అది కాక మనకేంటంటే ఇప్పుడు యాంత్రీకరణ మొదలైన తర్వాత రైతులందరూ కూడా యాంత్రీకరణ వైపు మొగ్గు చూపుతున్నారు. దాంతో ఏంటి అంటే సీడ్ కమ్ ఫెర్టిలైజర్ ఒకటి, లేబర్ని మినిమైజ్ చేస్తూ లేబర్ కాస్ట్. ఇప్పుడు మనకి వ్యవసాయం చేయాలి అనుకుంటే మెయిన్ వచ్చేసి కూలీలు కూలీలు సమయం, ఈ రెండింటిని మినిమైజ్ చేస్తూ యాంత్రీకరణ రావడం వల్ల మనకి ఏంటంటే టైం సేవింగ్ ఒకటి, ఆ తర్వాత ఏంటంటే కూలీలకి ఇచ్చే ఖర్చు కూడా రైతులకి మిగులుతుంది.
సో మొత్తంగా చూసుకోవచ్చు, ఇప్పుడు ఈ యంత్రీకరణ వల్ల చాలా టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా మనీ సేవ్ అవుతుంది అని చెప్పి మీరు అంటున్నారు. కానీ ఇప్పుడు ఈ కూలీలు చాలా వరకు కూడా కొరత ఏర్పడుతుంది. మరొక చూసి యంత్రాలు మరి కాస్ట్ ఎంత అవుతుంది, వీళ్ళు ఎంత టైంలో ఒక ఒక ఎకరానికి వచ్చేసి ఇద్దరు వర్కర్స్ తోటే ఎన్ని ఎకరాల వరకు ఈ యంత్ర సాయంతో విత్తనాలు విత్తగలుగుతారు?
ఇప్పుడు మనకి ఆ సీడ్ కమ్ ఫెర్టిడ్రిల్ మెయిజ్లో మొక్కజొన్నలో ఏంటంటే మనకు ఆ మిషన్ వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది వేలు అండి. దాని క్వాలిటీని బట్టి మనకి ఆరు నుంచి ఎనిమిది వేల మధ్యలో మనకు ఆ మిషన్ దొరుకుతుంది. ఆ మిషన్ వచ్చిన తర్వాత ఏంటంటే ఒక మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలి గుంజడానికి. ఆ ఒక్క మనిషి వచ్చేసి ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు ఒక రోజులో విత్తే విత్తకోవచ్చు. దానివల్ల ఏంటంటే కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది.
మొత్తానికి అది పత్తి పంట తీసేసిన తర్వాత విత్తనాలు విత్తే సమయంలో, మొక్కజొన్న వేసే సమయంలో ఎలాంటి జా సలహాలు ఇస్తున్నారు రైతులకు మీరు?
ఒకటండి, క్రాప్ రొటేషన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ప్రతిసారి పత్తి పత్తి తర్వాత మళ్ళీ పత్తి వేయడం వల్ల ఏంటంటే సాయిల్ ఫర్టిలిటీ అనేది తగ్గుతుంది. దానివల్ల ప్రొడక్టివిటీ కూడా తగ్గుతుంది. దానివల్ల మేము రైతులకి ఏమని చెప్తామంటే పంట మార్పిడి అనేది ఖచ్చితంగా జరగాలి. దాంట్లో పోలిస్తే మనం పత్తి పత్తి తీసేసిన వెంటనే మొక్కజొన్న, మళ్ళీ మొక్కజొన్న తీసేసిన వెంటనే మొక్కజొన్న వేయకుండా మళ్ళీ తర్వాత వేరే పంట, పత్తి ఆల్రెడీ వేసి ఉంటారు కాబట్టి మళ్ళీ లేకపోతే మొక్క మిర్చి, పెసర, మినుము ఇలాంటి పంటలు వేసుకోవాలని రైతులకి సూచిస్తాం.
కంది పంట ఏమైనా మనకి ఏమైనా ఉందా?
చాలా తక్కువ అండి మన వైపు.
సో మొత్తంగా చూసుకోవచ్చు, ఇటీవల కాలంలో మాత్రం ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మాత్రం పత్తి రైతులు మొత్తం చిత్తవుతున్న నేపథ్యంలోనూ ఆ పంట మార్పిడి చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ వ్యవసాయంలో మొత్తానికైతే ఆధునిక పద్ధతుల్లో పాటిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందే విధంగా మొక్కజొన్న పంట వైపు దృష్టి కేంద్రీకరించారు. ఫలితంగా చూసుకుంటే మాత్రం రెండున్నర లక్షల ఎకరాల పైగా ఈ యొక్క మొక్కజొన్నను అంటే పత్తి పంట తీసేసి మొక్కజొన్న పంట వేసే విధంగా రైతులు మాత్రం ముమ్మర ప్రయత్నం కొనసాగిస్తున్న నేపథ్యం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. సంపత్ భాస్కర్, big tv, Mudigonda.